ఓకే, నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరండి మీ పేరు?
సంపత్.
సంపత్. ఏ ఊరు?
కుందారం, జిల్లా జనగాం, లింగాలఘనపూర్.
కుందారం. జిల్లా? మండలం? లింగాల గణపురం. ఓకే, ఏం ఏం కొట్టినామండి పత్తికి? ఇంత హైట్ ఉంది, బాగా వచ్చింది.
ఇంకో ఇదే కొట్టేసాం మన ఇది గ్రోతింగ్ విఖ్యాత్ విఖ్యాత్ పది రోజుల కింద కొట్టినా.
విఖ్యాత్ రెండు కలిపి కొట్టినామండి. ఎప్పుడు కొట్టినావు ఇవి? పది రోజుల కింద కొట్టినావా? ఎట్లా ఉంది కొట్టినాక?
కొట్టినాక ఇప్పుడు తెల్లదోమ, పచ్చదోమ, ఈ నల్లి, ఈ గూడ, పూత, ఆకు రిబ్బు ఇలా బాగా వచ్చేసి బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? అంటే ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
పంట పెట్టి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. అరవై రోజులు అవుతుంది. ఎన్నిసార్లు కొట్టినావు మందులు?
అరవై మంది ఫస్ట్ డోసు.
ఫస్ట్ డోస్ ఇదే కొట్టినావు, ఇంకేం కొట్టలే, ఒక్కటే డోస్ కొట్టినావు.
ఫస్ట్ డోస్ ఏం కొట్టలేదు, ఒకటే డోస్, ఒకటే డోస్.
అరవై రోజులు ఒకటే డోస్ కొట్టినావు. మంచిగా వచ్చిందా? ఇక నీకు కొమ్మలు కానీ
కొమ్మలు ఇవంతా బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
మూడు నాలుగు రోజుల్లో గమనించేస్తే మొత్తం తేడా అయిపోయింది.
పోయింది. ఓకే,
తెల్లదోమ, పచ్చదోమ అంతా ఇట్లా చేనులోకి వెళ్ళి పోతేనే దోమలు వేసేది.
లేచేది
ఇట్లా ఈ ఆకు అంతా ఇట్లా ముడత ముడత ఉండే.
ముడత ముడుతుండేనా?
ఇప్పుడు తేటగా అయింది, పలసగా అయింది ఆకు.
ఓకే
ప్లస్ ఈ గూడ అంతా రావడం మంచిగా ఉంది.
ఓకే ఓకే, మంచిగా ఉంది. అంటే నీకు పోయిందా మొత్తం ఇది కొట్టుకోవడం వల్ల?
పోయింది మొత్తం, పర్వాలేదు, క్లీన్ అయింది, ఎదుగుదల వచ్చింది, మంచిగా వచ్చేసింది.
మొత్తం క్లీన్ అయిపోయింది. మొక్క ఎదుగుదల కూడా బాగా వచ్చిందా? ఓకే.